ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణనపై శాసనసభలో మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో బీసీల జనాభా యాభై ఒకటి శాతంగా ఉందని చెప్పడం సరికాదని అన్నారు. ఇప్పుడు తాము చేసిన సర్వేలో బీసీల జనాభా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతానికి పెరిగిందని తెలిపారు. ఓసీల జనాభా ఇరవై ఒకటి శాతం నుండి పదిహేను పాయింట్ ఏడు శాతానికి తగ్గిందని, ఎస్సీల జనాభా పద్దెనిమిది శాతం, ఎస్టీల జనాభా పది శాతంగా ఉందని చెప్పారు. బీఆర్ఎస్ పార్టీ ప్రజలను తప్పుదారి పట్టిస్తోందని, రెండు వేల పద్నాలుగులోని సర్వే వివరాలను ఎందుకు బయటపెట్టలేదని ప్రశ్నించారు. శాస్త్రీయంగా కులగణన చేశామని, దాని ప్రకారమే రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలంటే రాజ్యాంగ సవరణ జరగాలని, అది సాధ్యం కానందున పార్టీ తరపున నలభై రెండు శాతం సీట్లు బీసీలకు ఇస్తామని తెలిపారు. కుల గణన సర్వే నివేదికను సభ ముందు ఉంచడానికి ఎలాంటి అభ్యంతరం లేదని, కానీ ప్రజల వ్యక్తిగత వివరాలున్నందున వాటిని బయటపెట్టడం చట్టరీత్యా నేరమని ముఖ్యమంత్రి అన్నారు.